S J R T V చూస్తున్న వారందరికీ నమస్కారం. మీ హరికృష్ణ దుగ్గొండి రిపోర్టర్ ఘంటారావమ్. ఈరోజు ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ప్రాంతంలో రాష్ట్ర వ్యాప్తంగాను, జిల్లాల వ్యాప్తంగాను, నియోజకవర్గాలు, మండల వ్యాప్తంగాను కూడా భూమి జరిగినటువంటి సంఘటన సంఘటన అందరికీ విదితమే. దానికి సంబంధించినటువంటి ఈ దుగ్గొండి మండలానికి ఇచ్చేస్తే చుట్టుపక్కల గ్రామాలైనటువంటి బిక్కాజిపల్లి, పీజీ తండా, మధిర మందపల్లి, మందపల్లి, గిర్నిబావి గ్రామాల నుండి మొదలగు గ్రామాల నుండి వారు ఆ వైబ్రేషన్, ఆ భూమి కంపించినటువంటి ఆ సంఘటన గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వారి యొక్క అనుభవాల్ని తెలియజేశారు మా ఎస్జేఆర్ టీవీకి. వారి మాటల్లో ఇప్పుడు నేను ఆ భూమి కంపించినటువంటి ఆ సెకండ్లలో కంపిస్తే ఆ అనుభవం ఏ ఏ విధంగా ఉంది, ఒక్కొక్కరికి ఏ విధంగా వారి వారికి ఏమనిపించింది అనే దానికి ఆ విషయాలను మీ ముందుకు నేను మా ఎస్జేఆర్ టీవీ ద్వారా మీ ముందుకు తీసుకొచ్చాను. వారి మాటల్లో కూడా మీరు తిలకించండి. మీది ఎక్కడ?
మాది పిల్లిగుండ్ల తండ, మాన్సింగ్.
ఏం పేరు? రైట్.
అయితే పొద్దున్నే మా మొత్తానికి అది టాప్ మీద మన టాప్ ఊగుతుంది. మళ్ళీ రెండోది మా మంచం కూడా ఊగింది. మంచాలు, డీకోల మంచాలు.
Okay okay right.
అయితే ఏంటిది ఇది అని ఆలోచించిన, ఏ ఏదో కావచ్చు అని అనుకుని ఇక బయట వచ్చే వరకు మా వాళ్ళు కూడా అంటారు, మరి అందరూ ఏమో భూమి ఊగింది భూమి ఊగింది అని అంటారు, నిజమేనా అని, నువ్వు ఉన్నావు కదా అని అంటే నిజమే ఊగిందని చెప్పిన.
Right right.
ఒక ఐదో ఆరు సెకండ్లు వచ్చింది అది.
అంటే ఏమనిపించింది మీకు?
అంతా ఊగినట్టు.
ఏ టైంలో?
ఉదయమే ఏడైతే ఉండవచ్చు,
ఏడు ఏడు ఇరవై తొమ్మిది ఏడున్నర ప్రాంతం.
ఎందుకు చూసినావు? ఫోన్ కాడ ఫోన్ ఉన్నది.
అదే అక్కడ ఎట్లా అంటే దాన్ని అదే కంపించినట్టుగా మీకు ఎట్లా అనిపించింది?
ఊగినట్టు ఊగి మన మంచాలు కూడా ఊగినాయి.
ఓకే. ఏం పేరు మీ పేరు?
నా పేరు గడ్డం రాజయ్య.
ఏ ఊరు?
మందపల్లి.
ఓకే, దుగ్గొండి మండలం.
దుగ్గొండి మండలం.
భూకంపం వచ్చినట్టు అనిపించింది.
భూకంపం కంపించినట్టు, రేకులు, ఇంట్లో ఉన్నటువంటి రేకులు, తర్వాత బోర్ల స్టాండ్ ఉండే గోడకు, ఆ బోర్ల స్టాండ్ గడగడ వణుకుతుంది. గడగడ వణికితే ఏందో పామా గీమా అని నేను చూసేసరికి ఏం లేదు, అట్నే వణుకుతుంది. ఒక ఏడు ఎనిమిది నిమిషాలు కంపించింది
అంతే. ఓకే. పేరేం పేరు?
మల్లయ్య, పడిదం మల్లయ్య.
పడిదం మల్లయ్య. సరే, ఉదయం ఎన్ని గంటల ప్రాంతంలో వైబ్రేషన్ అంటే వచ్చినట్టు?
ఏడు దా ఇది దాటింది.
ఏడు దాటిందా?
ఏడు దాటిన తర్వాత ఏంటంటే అప్పుడు చాయ్ తాగుతున్నాం. చాయ్ తాగే ముందు ఇంట్లో.
ఎక్కడ తాగుతున్నారు చాయ్?
ఇంట్లో తాగుతుంటే రేకులు మొత్తం గలగలగల అనుకుంటా శబ్దం వినబడి కిందికి వెళ్ళి బాగా వినబడేది.
హ్మ్. ఆహా!
వినబడిన మా భార్య అన్నది కదా, అవి ఏదో శబ్దం వినబడుతుంది, కోతులు వచ్చినాయని అని చూసి అని అన్నది.
ఆహా!
అంత ఇల్లు అది ఇల్లు అవుతుంది, కోతులు ఎన్ని కోతులు ఎక్కినాయని అనే వాళ్ళే. నేను ఇంటి వెనక చూసేటకు చెట్టు మీద ఏమి కోతులు ఏమి ఏమి ఒప్పాలే ఒప్పాలంటే అరే అంతకుముందు అరే అంత అది అది అని చెప్పి అంత భూకంపం భూకంపం వచ్చిందని అందరూ అనడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ కోతులు లేని ఇంటి వెనక ఇంటి చుట్టూ పైన రేకుల మీద ఇంటి వెనక పెంక మీద
ఆ! అప్పుడు ఆ వైబ్రేషన్ ఆ కంపించినది కూడా మీకేం అర్థం కాలేదు. ఏందో ఏదో శబ్దం వస్తుందన్నట్టుగా.
ఏం ఏం అర్థం కాలేదు. కో కోతులు ఉన్నాయి గలగల అనుకుంటే అది అంత అదిలినట్టు అయింది.
హ్మ్. ఓకే. ఓకే.
అయిన తర్వాత నేను పోయి బయటికి వెళ్ళి కోతులు కోతులు ఇట్లా వచ్చినాయి అని పోయి ఆ ఇంటి చుట్టూ తిరిగి చూస్తే ఎక్కడేం కోతులు అవ్వలే.
హ్మ్. హ్మ్. ఆహాహా!
అరే ఇది ఏందిరో అని అప్పుడు అప్పుడే అర్థమైపోయింది, ఇదే భూకంపం లెక్క వచ్చినట్టు అయిపోయింది అన్నట్టుగా.
ఇగ అప్పుడు అది నిర్ధారించుకున్నారా? ఏమర్థమైందప్పుడు? ఓకే. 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 ఎప్పుడొచ్చిందమ్మా?
ఏడింటికి వచ్చింది, ఏడు గంటలకు వచ్చింది.
ఏడు గంటలకొచ్చిందా?
మనకు సప్పుడు చేయకనే కూకున్నాం కానీ ఇట్లా ఇట్లా అనుకుంటా పోతా అంటే ఆ ఆ భూదేవర అన్నది తిప్పుతుంది కింద మీద.
హ్మ్. హ్మ్.
ఏంటిదంటే తల చుట్టబట్ట తిప్పుకొని వేస్తుంది.
ఆ! ఆహా!
మంచిగా దీపాలు పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే. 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 నీ పేరేం పేరు?
నా పేరు శాంతమ్మ నందనం, మాది మందపల్లి.
ఏం ఊరు? నన్ మందపల్లి. హుహుహు. అయితే మీకు ఏమన్నా వణికిండ్రా? భూమి మీద నిలబడ్డప్పుడు వణికిండ్రా? షేక్ అయిందా మీకేమన్నా?
వచ్చింది.
షేక్ అయిందా? బోళ్ళు కింద పడ్డాయా గిన్నెలు?
ఇంకా బల్లే గిన్నెలు బోళ్ళు అనుకుంటా పోతానే.
ఇట్లా ఇట్లా వణికినట్టుగా.
భూదేవర అనుకుంటా పోతాంది. ఇక ఎంత దూరం పోయిందో మనకు తెలియదు.
ఆహాహా! ఓకే. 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 మీకు వణికినట్టు అనిపించిందా?
కొంచెం వణికినట్టు అనిపించింది. రేకులు కూడా బడబడ అన్నాయి.
ఆహాహా!
మా భర్తకు నాకు ఇద్దరికి నచ్చింది.
ఆ! నీ పేరేం పేరమ్మా?
సుగుణ, బీరెడ్డి సుగుణ,
సుగుణ. భీమిరెడ్డి సుగుణ. ఓకే. ఓకే.
ఏ ఊరు?
ఏం మరి ఏమైనా భయపడిండ్రా?
మందపల్లి. ఏం భయం అనిపించలే. అది కాసేపు ఉంటే భయపడదాం కావచ్చు కానీ ఇక అనుకుంటా అనుకుంటా పోనీ ఇక.
ఆ! సెకండ్లలోనే మర్చిపోయింది. ఓకే.
నువ్వు రెండోసారి ఒకటిసారి అను.
ఓకే. ఎన్నేళ్ల ముందొచ్చింది?
ఇరవై ఏళ్ళ ముందు వచ్చింది ఇదే భూకంపం.
ఏంటిదది? ఆ!
అప్పుడైతే ఇంకా బాగా వణికినాం, నిల్చున్న వాళ్ళు నిల్చున్నట్టే.
ఆహా! మళ్ళీ అప్పటి నుండి ఇప్పుడొచ్చింది.
అప్పటి నుంచి ఇప్పుడు వచ్చింది మళ్ళీ.
రైట్. రైట్.
గత మూ ముప్పై ఏళ్ళ కింద భూకంపం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ భూకంపం వచ్చింది. ఆదిశక్తి భూదే భూదేవత చుట్టపట్ట మార్చుకోవడం వల్ల మనకు దిమ్ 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 అని సెల్ఫులున్న బోళ్ళు సుధా కింద పడతాయి. మనకు ఆ దేవత మనల్ని కాపాడుతుంది. ప్రపంచాన్ని కాపాడే దేవత ఆదిశక్తి లోకమాత తల్లి. నీవు ఇది రెండోసారి భూకంపం వచ్చుడు. అప్పుడు గత ముప్పై ఏళ్ళ కింద వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. అందరినీ క్షేమంగా ఉంచాలి, ఆ తల్లి రక్షించాలి. నా పేరు రఘుపతి. వందనాలు.